వైసీపీ కార్యకర్తలకు జరిగే అన్యాయాలు, అక్రమ కేసులు బనాయిస్తున్న నేపథ్యంలో కార్యకర్తలకు భరోసా కల్పించడం కోసం డిజిటల్ బుక్ అప్లికేషన్ను తీసుకురావడం జరిగిందని మాజీ మంత్రి, నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన డిజిటల్ బుక్ QR కోడ్ను ఆవిష్కరించారు. క్షేత్రస్థాయిలో కూటమి ప్రభుత్వం ద్వారా కార్యకర్తలు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి చట్టం ముందు నిలబెట్టడమే డిజిటల్ యాప్ ముఖ్య ఉద్దేశమని కాకాని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఏసీ సభ్యులు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ఎమ్మెల్సీలు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మేరిగ మురళి, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, ఇతర నాయకులు పాల్గొన్నారు.
మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ రాష్ట్రంలో కార్యకర్తలకు జరిగేటువంటి అన్యాయాలు, వాళ్ళ మీద జరుగుతున్నటువంటి దాడులు, కూటమి ప్రభుత్వం సృష్టిస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి అనైతిక కార్యక్రమాలు, వాళ్ళందరినీ హింసిస్తున్నటువంటి సంఘటనలు ఈరోజు చూసినటువంటి నేపథ్యంలో వాళ్ళందరికీ అండగా నిలవాలి, కార్యకర్తలకు సంబంధించి భవిష్యత్తులో ఒక భరోసాను కల్పించాలనేటువంటి లక్ష్యంతో డిజిటల్ బుక్ అనేటువంటి దాన్ని ఈరోజు ఒక ఆన్లైన్ అప్లికేషన్ ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసేటువంటి కార్యక్రమానికి పెద్దలందరూ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మేరిగా మురళీధర్ గారు, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, సంజీవయ్య గారు, రామ్ కుమార్ రెడ్డి గారు, జిల్లాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులు, ప్రధానమైనటువంటి నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. అందరి సమక్షంలో ఈరోజు ఈ క్యూఆర్ కోడ్ని ఆవిష్కరించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం క్షేత్రస్థాయిలో కూటమి ప్రభుత్వానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక కార్యకర్తలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఎప్పటికప్పుడు ఇది పార్టీ దృష్టికి తీసుకొచ్చి రేపు రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీటన్నిటి మీద కూడా విచారణ జరిపి దోషులుగా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని తేల్చి తప్పు చేసినటువంటి వాళ్ళని దోషులుగా నిలబెట్టాలనేటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది రెడ్ బుక్ లాగా కల్పితంగా ఏదో కక్ష సాధింపు ధోరణి అనేటువంటిది కాకుండా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తకు అన్యాయం చేస్తాడో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పట్ల అక్రమంగా వ్యవహరిస్తాడో, అనైతికంగా ప్రవర్తిస్తాడో, వాళ్ళ మీద దాడులు చేస్తారో వాళ్ళకి తప్పనిసరిగా గుణపాఠం చెప్పేటువంటి విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది. దానిలో భాగంగా ఈరోజు రెండు రకాలుగా ఉంటాయి. ఒకసారి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకోగానే digital book dot V Y S R C P dot com అనేటువంటి వెబ్సైట్లో మనం లాగిన్ అవుతాం. లాగిన్ అయిన వెంటనే ఏ విధంగా దానిని మనం ఆ లాగిన్ అయిన వెంటనే ఆ కార్యక్రమం ఏ విధంగా సాగుతుంది అనేటువంటిది మీకు వీడియో చూపిస్తాను. దాంతోపాటు ఐవీఆర్ఎస్ కూడా ఈరోజు zero four zero four nine one seven one seven one eight zero four zero Four nine one seven one seven one ఎయిట్కి సంబంధించి మనం కాల్ చేస్తే దానికి సంబంధించి బీప్ సౌండ్ వచ్చిన వెంటనే ఏ విధంగా కమాండ్స్ ఫాలో కావాలి అనేటువంటి దాని ప్రకారం ఎవరైనా స్కాన్ చేసుకోలేనటువంటి వాళ్ళు, స్కాన్ చేసుకోవడానికి పెద్ద అనుభవం లేనటువంటి వాళ్ళు, చేత కానటువంటి వాళ్ళు కూడా ఈరోజు ఐవీఆర్ఎస్ ద్వారా ఫోన్ ద్వారా కూడా రికార్డ్ చేసుకునేటువంటి సదుపాయం ఉంది. రెండు రకాలైనటువంటి సదుపాయాలు దీనిలో ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు దీనికి సంబంధించి ఆ కార్యక్రమం ఈరోజు జిల్లాలో ఏర్పాటు చేశాం. రేపు నియోజకవర్గాల వారీగా ఇదే విధంగా ఇన్ఛార్జీలు, అక్కడ ఉన్నటువంటి కన్వీనర్లు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని రేపు నియోజకవర్గ స్థాయిలో ఈ క్యూఆర్ కోడ్ని ఆవిష్కరించడం జరుగుతుంది, స్కాన్ చేసేటువంటి కార్యక్రమాన్ని. ఆ తర్వాత మండల స్థాయిలో కూడా ప్రతి మండలంలో కూడా దీన్ని అత్యంత చేరువుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి తీసుకువెళ్ళి దాని ద్వారా వాళ్ళందరి పేర్లు నమోదు చేయాలనేటువంటిది ప్రధానమైనటువంటి ఉద్దేశం. దాన్ని ఏ విధంగా చేయవచ్చు అనేటువంటిది కూడా వీడియో ద్వారా, మీడియా ద్వారా ప్రజలకు పంపించాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం. అందుకని ఆ వీడియో ప్లే చేస్తే మీడియా ద్వారా ప్రజలకు కూడా చేరువేటువంటి అవకాశం. దానిలో లాగిన్ అయిన వెంటనే మొదటగా ఫోన్ నెంబర్ అడుగుతుంది, అడ్రస్ వివరాలు అడుగుతాయి. అడిగిన వెంటనే దానికి సంబంధించినటువంటి దానిలో ఇమీడియట్గా లొకేషన్ మనం పర్మిషన్ ఇవ్వగానే లొకేషన్కి సంబంధించి కెమెరా ఆ లొకేషన్ కూడా యాక్సెస్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత బ్రీఫ్గా జరిగినటువంటి అన్యాయం కానీ, ఏదైనా వాళ్ళు చేసినటువంటి విధ్వంసం గురించి కానీ దానిని మనం టైప్ చేస్తే వెంటనే దానికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా ఏదన్నా ఉంటే అప్లోడ్ చేయమని అడుగుతుంది. ఆ అప్లోడ్ చేసినటువంటి వెంటనే అది ఆ వివరాలన్నీ దానికి సంబంధించి ఎక్కడ జరిగింది, ఎవరు కారకులు, అధికారులు ఎవరన్నా ఉంటే ఎవరు బాధ్యత, అన్ని వివరాలు నమోదు చేసుకున్న తర్వాత ఆ సంఘటనను కూడా ఫోటోల రూపంలో సంగ్రహించి వాటన్నిటిని కూడా డిజిటల్ బుక్ రూపంలో దానిలో నిలువ చేయడం జరుగుతుంది. తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాటన్నిటి మీద కూడా విచారణ జరిపించడానికి కావాల్సినటువంటి పూర్తి విషయాలు కూడా దానిలో సేకరించేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఐవీఆర్ సిస్టంలో కూడా ప్రతిదానికి మనం చెప్పినటువంటి ప్రతిదానికి వాళ్ళు అడిగేటువంటి వివరాలకి మనం సమాధానం చెప్తూ పోతే అవి కూడా నిక్షిప్తమై ఉంటాయి. దాని ప్రకారం ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు ఏదైతే ఉన్నాయో అన్నీ ఇన్ని కావు. అందరినీ విచ్చలవిడిగా కేసులు పెట్టడం, విచ్చలవిడిగా హింసించడం. కాబట్టి ఇటు అధికారులు కానీ, ఇటు దానికి సంబంధించినటువంటి సూత్రధారులు, పాత్రధారులు ఎవరైతే కారకులు ఉంటారో కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళ మీద రేపు విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలనేటువంటి లక్ష్యంగా ఈరోజు ఒక భరోసా కల్పించాలి కార్యకర్తలకు అని చెప్పి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఇది ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఈ డిజిటల్ బుక్ ద్వారా జరిగినటువంటి అన్యాయాల్ని ఎప్పటికప్పుడు నమోదు చేయండి. నమోదు చేసిన వెంటనే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట, ఒకవేళ అధికారులు పదవి విరమణ చేసినా, సప్త సముద్రాలు దాటి వెళ్ళినా ప్రతి ఒక్కరిని లాక్కొచ్చి తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతాం. కాబట్టి ఎవరైనా సరే పాపం ఒక ఉదాసీనత ఉంటుంది, ఆ ఇవన్నీ అనవసరం కదా చేస్తేనని అటువంటిది కాకుండా ఖచ్చితంగా జగనన్న ఇచ్చినటువంటి భరోసా, జగనన్న ఇచ్చినటువంటి హామీ, ఎవరైతే తప్పు చేస్తారో, ఎవరి ద్వారా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు హింసించబడతారో, అన్యాయానికి గురి కాబడతారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునేదానికి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకోవడం, లేదనుకుంటే నేను చెప్పినటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో digital book dot V Y S R C P dot com, లేనప్పుడు ఆ phone number zero four zero four nine one seven one seven one eight ద్వారా ఇది దీనికి సంబంధించినటువంటిది కూడా ఫిర్యాదు చేయొచ్చు. కాబట్టి ఇది అందుబాటులోకి తీసుకురావడానికి, దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఈరోజు మీడియా సహాయాన్ని కూడా అర్థిస్తున్నాను.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది, ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై, షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.